ఉదయాన్నే ఇంట్లో టిఫిన్ చేయడానికి మనకి ఇంట్లో ఇడ్లీ పిండి, దోశ పిండి లేనప్పుడు నైట్ మిగిలిన అన్నంతో మనం ఇవాళ breakfast ఎలా చేయాలో చూద్దామండి. టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుందండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఇందులో అరకప్పు బియ్య పిండి వేసుకోవాలండి. అలాగే ఒక ముప్పావు కప్పు నేను నైట్ మిగిలిన అన్నం తీసుకున్నానండి. మీరు ఫ్రెష్గా ఉండే అన్నం తీసుకోవాలండి. ముప్పావు కప్పు తీసుకున్నాను. గట్టిగా నొక్కి పెట్టి తీసుకోకూడదండి, వెయిట్లెస్గా వేసుకొని రైస్ తీసుకోవాలి. అలాగే ఒక కప్పు నీళ్లు కొద్ది కొద్దిగా పోసుకుంటే మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో నేను గోధుమ పిండి యాడ్ చేశానండి, కానీ అదైతే మిస్ అయిపోయిందండి వీడియో. కాబట్టి హాఫ్ కప్పు గోధుమ పిండి కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. హాఫ్ కప్పు బియ్య పిండి, హాఫ్ కప్పు గోధుమ పిండి, ఒక కప్పు కూడా మీరు రైస్ తీసుకొని మిక్సీ పట్టుకోండి. ఒక కప్పు వాటర్ వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే ఇందులో కారం తగినన్ని పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయండి, చాలా సింపుల్గా చేసుకునే breakfast recipes ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. అలాగే ఇందులో కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీరని, కరివేపాకుని కూడా వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలండి. మీ దగ్గర క్యాప్సికమ్ ఉంటే కూడా వేసుకోవచ్చు. పిల్లలు వెజిటేబుల్స్ తిన్నారు కదండి, అలాంటి పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మీ ఇంట్లో ఎన్ని వెజిటేబుల్స్ ఉంటే అన్నీ కూడా మిక్స్ చేసుకోవచ్చు అండి, ఏం ప్రాబ్లం లేదు. మొత్తం కలిసేలా కలుపుకోవాలి. దీంట్లో ఖచ్చితంగా మీరు గోధుమ పిండి వేసుకోవాలండి, లేకపోతే సరిగా రాదు. చూడండి, ఇలాగ ఉండాలండి. ఒక కప్పు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ సరిపోనట్లయితే కూడా మీరు కొద్దిగా వాటర్ కూడా వేసుకోవచ్చు. ఇలాగ ఉండాలండి, ఇడ్లీ పిండిలాగా ఉండాలి. ఈ పిండి నానబెట్టిన అవసరం లేదండి, మనం అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఇందులో ఈనో కానీ, అలాగే వంట సోడా కానీ, బేకింగ్ సోడా కూడా వేసుకోని అవసరం లేదండి. ఇప్పుడు మనం స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, జస్ట్ ఒక 5-6 టేబుల్ స్పూన్లు వేసుకుంటే కూడా సరిపోతుంది. ఇప్పుడు పిండిని కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. గుంత గరిటతో తీసుకొని ఇలా ఒక్కొక్క గరిటె పిండి వేసుకోవాలి. మంటను మనము మీడియంలో ఉంచుకోవాలండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. కొద్దిగా కలర్ వచ్చిన తర్వాత అన్నీ కూడా ఇలా తిప్పుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి చేసి పెట్టి చూడండి, ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం మార్నింగ్ పూట breakfast గా తీసుకోవచ్చు, అలాగే ఈవినింగ్ పూట స్నాక్గా తీసుకోవచ్చు. అలాగే ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా మనం చాలా సింపుల్గా ఇంట్లో ఉండే గోధుమ పిండి అన్నంతో ఇలా చేసి పెట్టేయచ్చండి. చాలా క్రిస్పీగా కమ్మగా ఉంటాయి. చూడండి, చక్కగా రెండు వైపులు కూడా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు అన్నీ కూడా తీసేసుకుందాము. మంచి కలర్ఫుల్గా ఉంటుందండి. ఇందులో మనం క్యారెట్ అన్నీ వేసాం కదా, చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అస్సలు స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూసినట్లయితే మీకు అర్థమవుతుందండి ఎంత సింపుల్ ప్రాసెస్.
చిన్న పిల్లలు కూడా ఈజీగా చేసుకునే పద్ధతిలో ఉంటుంది. అలాగే బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం వంట చేసే కూడా ట్రై చేయొచ్చండి. ఈ రెసిపీ అయితే చక్కగా వస్తుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. దీనికి చట్నీ కూడా అవసరం లేదండి, అలాగే తినేసచ్చు, అంత బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్లోకి అయితే చట్నీ తీసుకోండి, ఈవినింగ్ ఫుడ్ తినేటట్టయితే కారం తీసుకోండి, అద్భుతంగా ఉంటుంది. టేస్ట్ నచ్చింది కదా, అయితే వెంటనే లైక్ చేసేసేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.